చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చినటువంటి ఈ 14 నెలల కాలంలో చట్టాలు, రాజ్యాంగాలు ఎంత ఉల్లంఘనలు జరిగాయో, చివరికి పోలీసులు అక్రమ అరెస్టులు చేయడమే కాదు, హైకోర్టు కూడా తప్పుడు అఫిడవిట్లు ఏ విధంగా సమర్పించారో, ఏ విధంగా హైకోర్టుతో అక్షంతలు తిన్నారో, చివరికి పోలీసులు ప్రభుత్వం చెప్పినట్లల్లా వింటూ ఉన్నారని చెప్పి మెజిస్ట్రేట్ల మీద కూడా అసలు మీకు బ్రెయిన్ పనిచేస్తుందా లేదా అని చెప్పి హైకోర్టు వ్యాఖ్యలు చేయడం మనం చూసాం. పోలీసులు ఏ సెక్షన్లో పెట్టి తీసుకెళ్ళినా డైరెక్ట్ రిమాండ్ రాసేయడమే మెజిస్ట్రేట్లు. వీటన్నిటి మీద విసిగి వేజారిపోయినటువంటి హైకోర్టు చివరికి ఒక స్పెషల్ సర్క్యులర్ జారీ చేసింది. విచ్చలవిడి అరెస్టులు, విచ్చలవిడి రిమాండ్లు ఆపకపోతే తీవ్ర చర్యలు తీసుకుంటాం. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు, బీహార్ వర్సెస్ ఆర్నేష్ కుమార్ తీర్పులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఖచ్చితంగా అమలు చేయాల్సిందే అని చెప్పి స్పష్టమైన సర్క్యులర్ జారీ చేశారు. ఇలా జారీ చేసిన తర్వాత కూడా కొన్ని చోట్ల పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు. తాజాగా ఏలూరులో చూసాం. ఏలూరు యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు అండ్ దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి వాళ్ళ సోదరులని శ్రావణ శుక్రవారం ఇంట్లోకి బూట్లతో రాకండి అని చెబుతూ ఉన్నా కూడా ఎస్ఐ రామకృష్ణ పోలీసులు అలాగే వెళ్ళి ఇళ్లలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పలే. చివరికి వాళ్ళ న్యాయవాదులకు ఎఫ్ఐఆర్ ఇవ్వలే. తీసుకెళ్లి ఏలూరు జడ్జి గారి ముందు ప్రవేశపెడితే శుక్రవారం సాయంత్రం నుండి శనివారం తెల్లవారుజామున వరకు వాదనలు జరిగాయి. చివరికి మెజిస్ట్రేట్ పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ ఏలూరు వన్ జడ్జి గారు అసలు ఏంటిది, ఇష్టరీతిని అరెస్టు చేస్తారా, కేసు ఏంటి, ఎప్పుడో సిద్ధం సభలు జరిగితే 1.5 సంవత్సరం కిందట అప్పుడేదో ఆ సభ కోసం మట్టి తవ్వినారట, ఆ కేసు పెట్టి ఇప్పుడు అరెస్ట్ చేస్తారా అని చెప్పి ఎస్ఐ రామకృష్ణకి మెమో ఇచ్చినటువంటి జడ్జు మెమో అసలు ఎందుకు అరెస్ట్ చేసావు అని చెప్పి మెమో ఇచ్చి వాళ్ళకు 10,000 పూచీకత్తు మీద విడుదల చేసేశారు. అండ్ అదే సమయంలో నిన్న డీజీపీ గారు మీడియా సమావేశం పెట్టి పోలీసులు supreme court guidelines, high court circular ఖచ్చితంగా ఫాలో అవ్వండి, రూల్స్ ఉల్లంఘనలకు పాల్పడకండి అని చెప్పి డీజీపీ స్పష్టమైన ఆదేశాలు పోలీసులకు ఇచ్చారు. ఈ రెండు చూసిన తర్వాత అనిపించింది, కనీసం ఏమైనా మనం మార్పు ఆశించొచ్చా, కాసింతైనా కూడా కనీసం ఈ చట్ట ఉల్లంఘనలకు పాల్పడకుండా, అక్రమ అరెస్టులకు పాల్పడకుండా, రాజకీయ హింసకు పాల్పడకుండా, ఒకవేళ పోలీసులు ఆ విధంగా పాల్పడినా కనీసం మెజిస్ట్రేట్లైనా కనుక క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే రిమాండ్ ఇవ్వాలా, తిరస్కరించాలా అని చెప్పి కనీసం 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 ఆలోచిస్తారు అని చెప్పి ఒక ప్రజాస్వామ్యవాదిగా నేనైతే ఆశిస్తున్న మార్పునైతే డెఫినెట్లీ నేనైతే చాలా పాజిటివ్ కోణంలో ఆహ్వానిస్తూ ఉన్నాను.